ఏంటి సంగతులు? ఈరోజు మన పొలాల్లో, మన పామ్ ఆయిల్ తోటలో మటన్ వండుతున్నాం. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి బీచుల్లో లేకపోతే పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్లోకి వెళ్ళి చేసే ఎంజాయ్మెంట్ కూడా మన పొలాల్లో ఎంజాయ్ చేయటం ముందు పనికిరాదు. పొలాల్లో ఎంజాయ్ చేయటం అంటే అల్టిమేట్ ఎంజాయ్మెంట్ అది. మన ఆల్రెడీ బాయ్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఒక్కొక్కరు జమ అవుతున్నారు, ఇంకా రావాలి కొంతమంది. ఇదిగో ఇక్కడ వేసామన్నమాట ఈరోజు సెటప్. ఇదిగో ఇది ఆల్రెడీ తమ్ముడు మొదలు పెట్టేశాడు ఉల్లిపాయలు కోయటం.
అయిపోయింది ఉల్లిపాయలు.
అయిపోయిందా? పెద్ద గొయ్యి.
మెల్లగానే వస్తా.
ఉల్లిపాయలు కూడా కోయొద్దన్న, కోసావు. టమాటాలు కోయి మాకు. దీని మీద పెట్టు.
అగ్గు తెలుగు.
అంటించి పెట్టు, హై పెట్టు. చాలు చాలు చాలు.
ప్రాబ్లం కాదు.
రాజు కరేపాకు అందుకో.
దీంట్లోనే ఉంది.
వేసేయి, మొత్తం వేసేయి. ఉల్లిపాయలు అందుకో, బాగా వేడి వస్తుంది. అవన్నీ వద్దు, సగమే చాలు. చాలు చాలు. అన్నీ స్టాండర్డ్ సామానే, కానీ మసాలాలు అన్నీ కూడా ఇంటెన్స్గా ఉంటాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి, చేతులు తెగిపోతాయి. అయిందా? గోల్డెన్ బ్రౌన్ అయిందా?
కాలేదు. పచ్చిమిరపకాయలు వేయాలా?
పచ్చిమిరపకాయలు వేసేయి. చేత్తో వేయరా.
ఈ పామాయిల్ ఇందులో వేస్తే ఏమైతురా?
ఏదో.
ఉడికిద్దా?
ఏదో.
ఈ పామాయిల్ గింజను తింటే టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. రాళ్ళు ఉన్నట్టు ఉంటాయి రాళ్ళు. గింజ లేదు లోపల. బాగానే ఉంది. సప్పగా ఉండే జామకాయ పల్లికాయలు కలిపి తింటే ఎలా ఉంటుందో అలా ఉంది టేస్ట్. అవి దొరకనప్పుడు తినేచ్చు. ఏందిరా మర్చిపోయా అనుకుంటున్నా. పసుపు వేయలే. కలుపు, బాగా కలుపు. మటన్ మటన్ లగా దేంగే. ఇంకో ప్యాకెట్ కూడా ఉందిగా, వేసి. ఎంత రోజు? 6 కిలోలా?
6.
6 కిలోలు.
ఎట్లా తాపనేత?
టమాటా అపనే కోసేది లేదు, ఏం లేదు. కొట్టు, బాగా మిక్స్ కొట్టు. టమాటాలు కొయ్యి కొయ్యి అని ఒకటే గోల మా తమ్ముడు. డైరెక్ట్గా వండితే వచ్చే టేస్ట్ ఆడికేం తెలుసు, పిల్ల బచ్చ. రాక్ సాల్ట్ ఇది ఎట్టయి నాకు చేతులు లెక్కే తెలుసురా, ఇట్టయితే నాకు తెలదు. ఇటీ మూత తేవాలా? తీ, మంచిగా లెవెల్ చేసి లెవెల్ చేయాలి. ఉడకమ్మా ఉడుకు. మళ్ళీ ఒకసారి తిప్పు. ఇటీ కాలుతుందా?
రాజు, ఆ మూలికలు ఉన్నాయి చూసావా? ముందే చెప్తున్నా, అవన్నీ నాకే.
సర్లే తిను.
మీరు ఇండియాలో ఉంటారు, ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కొని తినొచ్చు అవి. నాకు అక్కడ తొందరగా దొరకవు. ఎన్నుంటే అన్ని నాకే, ముందే చెప్తున్నా. పట్టు, పెట్టు, మూత పెట్టు.
బాలుగడ్డ దొరకటం మైనస్ అయింది. లేదా మంచి ఫిట్టింగ్ ఉండేవాడు కానీ బాలుగడ్డ దొరకటం మైనస్ అయింది మన కాడ.
సతీ, దా, మసాలా అవుతుందా?
ఏం చేయాలి ఇప్పుడు?
అల్లం చిన్నులపాయ అందుకో.
ఇంకా చాలా తీ, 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 తీ.
కాలుతుంది, కాలుతుంది. సగం సగమే అందులో. ఏయ్, ఇంకే. ఏయ్, ఇంకే. ఇంకెంత ఉంది? ఇంకా, ఇంకా, ఇంకా సగమే. వేసేరా, మొత్తం వేసి.
తర్వాత ఏంటి?
తిప్పుదాం కాసేపు. రాజు, కారం అందుకో.
ఇప్పుడు నువ్వు ఎక్కడున్నా? ఒక్క నిమిషం, సాయి ఉంటాడు ఊళ్ళో, నేను ఫోన్ చేస్తాను.
అది మోద్ది.
సరే సరే.
చాలు. ఎక్కువైద్దా? చాలు, చాలు. తిప్పు. ఉండను, ఉండను, ఉండను. ఏయ్, లోపలే.
నీళ్ళు పోయాలమ్మా?
నీళ్ళు పోద్దాం. ఒక కారం మగ్గినాక 2 నిమిషాలకి నీళ్ళు పోద్దాం.
ఇంకమ్మా.
సత్య, అక్కడ గరం మసాలా ఉంటుంది అనుకో.
గరం మసాలా ఇప్పుడు వద్దు.
ఏ, వేద్దాం, నేను ఇప్పుడే వేస్తా.
అంటే ఇది నీళ్ళు పోయాలి.
లే, లే, పోద్దాం.
కొద్దిగా వేస్తావు కారం.
వేసి, వేసి, అదంతా వేసి. వేసి, వేసేరా. ఇది గరం మసాలానే అది.
బాగా మంట ఉంటుందన్న, ఎక్కువ మాక.
గరం మసాలానే.
బాగుంది. చాలా ఎక్కువ ఉంటుంది.
ఖాళీ పెడదాం. ఇదే కదా.
కొద్దిగా పోయిరా చెప్తా, అట్లా కాదు, కొద్దిగా పోయిరా
సెగ ఉందిగా ఫుల్ కింద. పోయి వాటర్ పోయి పోయి ఇంకొని పోయి
చాలు ఆపు.
ఇంకొన్ని పడతాయి. పోయిరా పోయిరా కొన్ని పోయిరా.
మగ్గిద్ది ముందు ఈ నీళ్ళతో మగ్గిద్ది అన్న, తర్వాత ఈ నీళ్ళు పోయినాక ఫుల్ చేస్తాను.
మాడుతుందిరా కింద.
అందుకే మరి నీళ్ళు పోసింది.
పడతాయి రాజు ఇంకొన్ని. సతీ పోయిరా కొన్ని పోయి.
ఉడకబెట్టేస్తావా? ఉడకబెట్టేస్తా ఏం సరిపోయి ఇంకా పోయి పోయి ఇంకా పోయి
చాలు చాలు బాస్. కొట్టు మంచి మిక్స్ కొట్టు.
మూడు పక్కలు చెప్పలేదా? ఇంత తాగిన తోట తాగిన ఇంకొన్ని వేద్దాం అన్న నీళ్ళు
పోయిరా.
వెయ్యాలి.
మనకి ఇంత సూపే ఉండాలిరా.
లాస్ట్కి ఇలా అవ్వాలి మనకి.
ఉడికేసరికి
చూడు
చాలు.
ఏమంటుంది?
ఏయ్ చాలు చాలు,
అన్న వేద్దన్నా, ఇది మగ్గిపోతే
మటన్లోంచి నీళ్ళు వస్తాయి చాలు.
మటన్లోంచి వచ్చిన నీళ్ళు అయిపోయినాయి.
నీళ్ళు వచ్చి అయిపోయినాయి. పెట్టినప్పుడు వస్తాయి నీళ్ళు. వచ్చి అయిపోయినా ఇందాక అల్లం అల్లం
ఇది ఉప్పు కారం చూద్దాం కొంచెం. ఉప్పు కారం రెండు కావాలి. ఉప్పు అందుకో కారం అందుకో రెండు.
ఉప్పు కారం ఉందా? దొడ్డు పేద సన్నప
దొడ్డు
దొడ్డుపే.
ఎక్కడున్నారు? సినిమాలో ఉన్నా లోపల ఉన్నారా?
కారం చాలు. ఉప్పు ఉప్పు మనకి చేతులు లెక్క పట్టుకో.
వచ్చినాక ఒకసారి కారు బానెట్ లేపి దాన్ని ఫోటో తీసి పెట్టు. చాలు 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 చాలు.
చాలు, ఎక్కువ అన్న, ఎక్కువ ఎక్కువ Rock salt కదా ఎక్కువ ఉంటుంది, మీరు ఇది వాడరు.
Okay boss boss boss. అది జ్యూసు ఆవిరయ్యే కొద్దీ ఉప్పు కాన్సన్ట్రేషన్ పెరిగిద్ది. చాలు.
అన్న సరే, కొత్తిమీర తేలదా?
తెచ్చాము ఇంకా ఆఖరి కదా రెడీ చేస్తుంది మీకు.
కొత్తిమీర ఉందిరా పక్కన ఉంది, ఉడికి చివరికి వేద్దాం. మూత పెట్టి వద్దు, మీడియం మీద పెట్టు.
ఉన్నా
అప్పుడు ఉడకదు పోయిరా నీళ్ళు పోయి.
అప్పుడు వరకు పోనా?
కామన్గా ఈ మాత్రం సూప్ ఉందనుకో
ఏంది ఇంకా నీళ్ళ?
ఏమన్నా చూడు.
సరుపు.
మొత్తానికి నేను వండిచ్చేది నన్ను వండనీయట్లేదు నువ్వు. నా స్టైల్లో వండుతున్నారా అని చెప్పా. నీళ్లు పోయి నీళ్లు పోయి
ఇక్కడ నీ స్టైల్ మాకు పనికిరాదు, మా స్టైల్ మాకు కావాలి.
సరే కొన్ని పోయి.
ఒకసారి అమెరికా స్టైల్ చూద్దాం కదా.
పోయిరా ఏ చాలే, చాలే.
ఆ మూడు మొక్కలు సరిపోతుంది, తగ్గిపోతుంది. ఇప్పుడు నీళ్ళు వేసి ధనియాల పొడి వేస్తాం కాబట్టి తగ్గిపోతుంది.
ఇప్పుడు ధనియాల పొడి వేయంగానే చిక్కబడిపోద్ది.
చిక్కబడిపోతుంది.
ధనియాల పొడి అందుకో, ధనియాల పొడి అందుకో.
మరి గరం
ఇప్పుడు ఎందుకు
అప్పుడు ఎందుకు వద్దన్నా?
అరే వండేది నువ్వా నేనా?
లాస్ట్ కన్నా వేసేది.
లాస్ట్కి ఏందిరా ధనియాలు? అరే సత్యబాబు ధనియాల పొడి అందుకో.
ఈ చెత్త ఏనట్రా
మరి గరం మసాలా
మీరు మీకు నచ్చినట్టు మీరు వండుకొని తినండి.
ముక్క ఉడకదు.
ఈ రోజు వండేది నేను, నా ఫార్మ్యులా
మరి అన్ని ఎందుకు చేయబెట్టి ఆడు ఎదవాడు అన్నిట్లో వంకరేస్తాడు.
అది.
అసలు నువ్వు ఏది చేసి తింటావు కూర్చుని.
ఇంకేంటి
అవి వద్దులే ఇంకా.
గరం మసాలా కట్టి ఉన్నప్పుడు
ఆ మసాలా ఫుల్గా ఇచ్చాడు బాబు.
వద్దు ఇది
ఓ ప్యాకెట్ ఉంటుంది.
ఏమంటా కొద్దిగా వచ్చేసి మొత్తం వేసామని ఇచ్చారు ఇంట్లో వాళ్ళు.
వద్దు వద్దు చాలు. ఏ ఇంకొంచెమే, ఇంకొంచెమే రాదు.
విశేషంగా ఏమన్నా
ఏ అరే
ఏ దాంట్లో 2 నిమిషాల్లో చేస్తా.
ఉన్న చోట ఉండవు కదరా. పెట్టు, మూత పెట్టు.
ఇంకా
అవి పెట్టి అవి వద్దు, ఆ మసాలాలు మనం వేయం, పక్కన పడి.
ఏది ఎక్కువైనా సత్యబాబు నేనే తినేస్తా.
నేను
లీటర్ తాగేస్తాడు
తాగనే కాదురా రాజు, మన ఫ్యామిలీ అంతా మనం అంతే తాగాలి. కానీ
ఫ్యామిలీ అంటే లీటర్ వస్తుంది, ఫుల్ బాటిల్, లీటర్ బాటిల్ అడిగి.
అన్న మందు ఎక్కువే తాగుతాడు. ఎంత ఎంతమైందా ఫ్రీగా వస్తే ఫుల్గా తాగుతున్నాను, చూశాను కదా నేను.
ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. నాకు ఎన్ని రోజుల నుంచో ఒక డౌటు ఏంది అంటే, పెద్ద చదువులు చదవటం మూలాన మన స్కిల్ అనేది దిగిపోతుందా లేదా అనేది ఒక క్వశ్చను. నా అంచనా ప్రకారము చదువులు చదివే కొద్దీ కూడా స్కిల్స్ పోతున్నాయి. ఉదాహరణకి ఏంది అంటే, ఇప్పుడు పొలం పనులు చేయటం అనేది ఒక స్కిల్లు, వ్యవసాయం ఒక స్కిల్లు, లేకపోతే చెట్లెక్కి కాయలు కొయ్యటం అనేది ఒక స్కిల్లు, ఇలా కొన్ని లక్షలు ఇప్పుడు కుండలు తయారు చేయటం అనేది ఒక స్కిల్లు, ఇవన్నీ కూడా స్కిల్స్. కొన్ని వేల లక్షల స్కిల్స్ ఉన్నాయి. ఎప్పుడెప్పుడైతే మనం పెద్ద పెద్ద చదువులు చదువుతున్నామో మన స్కిల్స్ అన్నీ వదిలేయాల్సిన పరిస్థితి. సాఫ్ట్వేర్ జాబ్ అనో మెకానికల్ అనో అలాంటి మన బాయ్స్ ఇంకో ఇద్దరు వచ్చారు ఇప్పుడు. వెళ్ళండి బండి పార్క్ చేయండి అక్కడ. అయితే మన చదువు పెద్దగా ఇప్పుడు నేనే ఉన్నా ఉదాహరణకి ఇన్ని విషయాలు చెప్తున్నా, పెద్ద చదువులు చదివా, వ్యవసాయం చేస్తున్నానా? చేయట్లేదు. అంటే వ్యవసాయ కుటుంబంలో పుట్టి కూడా పెద్ద చదువు చదవటం మూలాన వ్యవసాయం అనే స్కిల్లు నేను చేయలేకపోతున్నా. అలానే కొన్ని లక్షల మంది నా కోరిక ఏంటంటే మనం ఎంత పెద్ద చదువులు చదివినా కానీ మన స్కిల్ అనేది అంతే ఉండాలి. అలా ఉండాలి అంటే మనం చేసే పనికి, ఉదాహరణకి వ్యవసాయం, లేకపోతే చెట్లు కొట్టడం, కొన్ని లక్షల స్కిల్స్ నేను చెప్పేది అది. పెద్ద చదువులు చదివినా కానీ మన స్కిల్ అనేది అంతే ఉండాలి. చదువు అనేది నాలెడ్జ్ కోసం మాత్రమే, మనం చేసే పని మాత్రం మారకూడదు. అలా ఉండాలి అంటే మనం చేసే పనికి వాల్యూ ఉండాలి. చిన్న పనైనా సరే, రోడ్డు మీద పల్లికాయలు అమ్ముకున్న కాడి నుంచి పెద్ద పెద్ద పనులు ఏదైనా సరే మనం చేసే డైలీ పనులకి వాల్యూ అనేది ఉండాలి. అది రావాలి అంటే మనుషుల్లో చేంజ్ రావాలి. ఇదంతా రావాలి అంటే గవర్నమెంట్ దగ్గర నుంచి చిన్న చిన్న పనులకి కూడా వాళ్ళ డైలీ లైఫ్ నడిచేటట్టుగా శాలరీలు ఉండాలి. ఇది చాలా పెద్ద కాన్సెప్ట్ మాట్లాడాలనుకుంటే. మళ్ళీ త్వరలో ఒకసారి మాట్లాడదాం వీటి గురించి. తీ ఉడికిందా?
బ్యాంక్ వాళ్ళు ఉన్నది తెలుసు.
నాను ఇంకా ఉడకాలి. మూత పెట్టు. ఇంకా ఉడకాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
సరిపోయింది
ఏ ఉడకాలి.
కొద్దిగా.
అది తీసుకో.
అరే మన రాత్రి మాట్లాడుకున్నారంట కదా మీ ఇద్దరు.
కంటిన్యూ కంటిన్యూ. ఎక్కడ మాట్లాడాడు అసలు? మాట్లాడితే కదా.
ఆడికి మన శవాల్లాగా పడుకుంటే ఆడు
నేను పడుకోను, నాకు అలవాట్లేదు.
మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతే పరేషాన్ అవుతావు.
130 మీద స్టార్ట్ అయ్యి కూర్చోలా కూర్చో, నేర కూర్చో, కూర్చుని
ఇంకా ఉడకాలి రా కొంచెం చూడు.
ఒక్కోసారి ఎందుకు అక్కడికి వెళ్ళే కూడా
తగ్గిస్తానవా?
సన్న సగం మీద ఆగనే.
లేవా? మొన్న ఇచ్చాగా. ఏ మొన్న ఇచ్చే అయిపోయినాయా?
దీంట్లో ఏం వేశారు? అన్నీ వేసాం.
బయటికి వెళ్తే సన్యాలు వెళ్ళిపోయారా?
అన్నీ వేసి అన్నీ అయిపోయినాయి. కొత్తిమీర ఒకటే వేయాలి. కొత్తిమీర కూడా వేసావా?
మరి అక్కడికి నడుచుకుంటూ వెళ్ళాల్సిందేగా.
కొత్తిమీర రాదన్న. ఇంకా అక్కడే ఉంది.
ఎన్ని మటను మీరు ఆడే ఉండండి.
ఆగా వీడియో తీసుకుంటాడు.
లక్కీ అన్న వస్తున్నాడు మళ్ళీ.
కొత్తిమీర వేసేద్దాం.
మీరు వెళ్ళిపోతే ఎలాగా?
వేసి
వీడికి పైసలు లేవంటున్నా కొట్టినా
వద్దు, కట్ చేయొద్దు, అపనేసి.
పట్టుకుపోయి ఉంటాయా? వస్తారు పట్టుకుపోయి.
ఈ సీనియర్ స్టైల్ కదమ్మా, అమెరికా స్టైల్.
అమెరికా స్టైలా? మన నాటు స్టైల్ రా ఇది.
మంట తగ్గించు బాబు.
మీడియము సిమ్కి మధ్యలో పెట్టు.
వదిలే.
అంతే పెట్టి వదిలే కాసేపు.
కోకోనట్లు కోద్దామా? మరీ చిన్నగా ఉన్నాయి, ఇంకా చాలా పెద్ద పెరుగుతాయి. ఇప్పుడే కోస్తే
చూడు, నాటు సుతులు తీసుకొచ్చా.
నాటు సుత్తులీరా. ఒరే మొన్న అడిగితే ఈరోజు గుర్తిందా నీకు? వెళుద్దామా? పద.
దబిడి దిబిడే
పద, అటు వెళ్దాం పద. ఒరే ఇవన్నీ ఒకటేసారి అంటించేసి ఒక లడి కడదామా?
మన మీదకు వస్తాయి.
మనం పారిపోతాం కదరా మనం.
అది పారిలోపు మన జేబులోకి వచ్చి పడతాయి.
సరే పద. అరే ఈ సుట్ట సుట్ట అంటించేస్తారా నేను.
సుట్ట సుట్ట అంటిస్తే మనం పరిగెత్తలేము.
మనం ఈ దూరం పారేద్దాం రా.
ఏ బుద్ధిగా ఉన్నాయా?
ఈ బుజ్జిగానే ఉన్నాయి కదా.
పేల్చిన తర్వాత చూడు తెలుస్తుంది.
<laughs> నాకు తెలుసురా, ఈ వచ్చిన రోజు నుంచి అడుగుతున్నా వెంకటరెడ్డిని మన వాళ్ళని నాటు సుత్తులీలు కావాలి అని చెప్పి ఈ రోజుకు తీసుకొచ్చారు. అంటిద్దాం పద. ఒరే ఈ లడీ మొత్తం ఒకసారి అంటిద్దాం అనుకుంటున్నా, ఏమంటావు?
ఒరేయ్ అయ్యో సేన్ టపాకాయలు అనుకుంటున్నావు నువ్వు? ఒరేయ్ నా మాటను
అయితే ఒకటి పేలుస్తా ఫస్ట్.
ఒకటి పేల్చి చూడు, తర్వాత నీకే తెలుస్తుంది దాని ఏంటో.
సరే అయితే ఒకటి పేలుద్దాం.
ఒకటి పేల్చు,
ఓకే రెడీ? <laughs> బాగానే ఉందిరా.
నేను కొడతా.
వద్దు నేను అంటిస్తా, నాకు అన్నీ ఒకటేసారి అంటిద్దాం. అన్నీ ఒకటేసారి పేలితేనే మజా ఉంటుంది.
ఇటు వచ్చేయ్,
డేంజర్ శివ.
<laughs>
4 వేలినట్టున్నాయి.
అన్నీ పేలిపోయినాయి. ఇప్పుడు ఆ సౌండ్ గురించి ఒక విషయం చెప్తా. ఎప్పుడైనా సరే సౌండ్ అనేది 90 డెసిబుల్స్, 90 డెసిబుల్స్ దాటిన తర్వాత సౌండ్ ఉంటే ఇయర్స్ని డ్యామేజ్ చేయటం మొదలు పెడుతుంది. ఉదాహరణకి గన్ను పేల్చినప్పుడు వచ్చే సౌండు 120, 120 డెసిబుల్స్ ఉంటుంది. ఇప్పుడు పేలిన బాంబు ఆల్మోస్ట్ యుఎస్లో కనుక నేను గన్ను పేల్చినప్పుడు ఎలా ఉంటుందో సౌండ్ ఎగ్జాక్ట్గా అంతే ఉంది. అంటే 120 డెసిబుల్స్కి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. అంటే ప్రతిసారి ఆ బాంబు పేలినప్పుడు మనం పక్కన ఉంటే ఇయర్స్ అనేది డ్యామేజ్ అవుతానే ఉంటాయి. అందుకని యుఎస్లో ఎలా ఉంటుంది అంటే థియేటర్స్ కానీ మ్యూజిక్ లైవ్ షోలు కానీ ఏదైనా కానీ 190 డెసిబుల్స్ కన్నా ఎక్కువ ఉండడానికి వీల్లేదు. ఐమాక్స్ కూడా మ్యాక్సిమం 90. ఎందుకంటే 90 తర్వాత ఉన్న ప్రతి నంబరు కూడా ఇయర్స్ మెల్లగా డ్యామేజ్ అవుతూ ఉండి మనకి తెలవదు డ్యామేజ్ జరుగుతుందని, కానీ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. ఆ డ్యామేజ్ మూలాన టనైటస్ అనేది ఒక మెడికల్ కండిషన్, ఒక అంటే ఏమైద్ది అంటే గుయ్యి అని కంటిన్యూస్గా సౌండ్ వినపడతానే ఉంటుంది. చెవులు గనక ఎక్కువసేపు 90 డెసిబుల్స్ కన్నా ఎక్కువ ఎక్స్పోజ్ అయితే ఒక్కసారి టనైటస్ ఆ రింగింగ్ అనేది స్టార్ట్ అయితే కొంతమందికి టెంపరీగా ఒక గంట సేపు, ఒక 5 నిమిషాలు, ఒక 2 రోజులు ఉండిపోయిద్ది. కానీ ఎక్కువసేపు ఎక్స్పోజ్ అయితే హై సౌండ్స్కి ఇయర్స్ అనేది ఆ టనైటస్ అనేది మెడికల్ కండిషన్. అది ఒక్కసారి వస్తే ఇర్రివర్సిబుల్ డ్యామేజ్, అంటే లోపల ఇయర్కి డ్యామేజ్ జరిగింది అని. అది బాంబులు పేల్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. నేను పేల్చాను కదా అని చెప్పి నేను చేసిన పనులు చేయొద్దు, నేను చేసినట్టు చేయొద్దు. ఇంకా ఏంది అంటే దీపావళి అప్పుడు బాంబులు పేలుస్తుంటాం కదా, సిల్క్ బట్టలు వేసుకోకూడదు, కాటన్ బట్టలు వేసుకోవాలి. సిల్క్ బట్టలు వేసుకుంటే నిప్పు రవ్వ పడిందంటే అంటుకుపోయిద్ది బాడీకి, డ్యామేజ్ జరిగే ఛాన్సెస్ ఎక్కువ. ఇంకా ఏంటంటే కాటన్ బట్టలు వేసుకోవాలి, ఫుల్ హ్యాండ్స్ వేసుకోవాలి. చిన్నపిల్లలు బాంబులు పేలుస్తుంటే బూట్లు అది వేసుకోవాలన్నమాట. ఈ సౌండ్ అనేది మనకి కనపడకుండానే, అంటే మనకి తెలవకుండానే మనం చాలా డ్యామేజ్ చేసుకుంటూ ఉంటాం. ఒక మనిషి ఎక్కువగా క్రియేట్ చేయగలిగిన sound rocket launching. Rocket launch అయ్యేటప్పుడు 180 డెసిబుల్స్ ఉంటుంది సౌండ్. ఆ పక్కన ఒక్క నిమిషం కనుక ఉంటే చాలు, చెవులు కంప్లీట్గా డెఫ్, చెవుడు వచ్చేసిద్ది. ఇంకోటి ఏంటంటే గన్ సౌండ్లు, లేకపోతే డ్రిల్ చేసే మిషన్స్ ఉంటాయి కదా, మైనింగు, లేకపోతే హెవీ ఎక్విప్మెంట్ ఆపరేట్ చేసే వాళ్ళు కూడా హెవీ ఎప్పుడు కంటిన్యూస్గా సౌండ్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళ చెవులు వాళ్ళకి తెలవకుండానే మెల్లమెల్లగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. దీపావళి బాంబులు, దీపావళి బాంబులు అంటే ఆ రోజు పేలుస్తాం, పద్దాక పేల్చం కాబట్టి ఎక్స్పోజరు ఎక్కువ ఉండదు కాబట్టి ఓకే. కంటిన్యూస్గా బాంబులు పక్కన ఉన్న మిలిటరీ వాళ్ళు బాంబులతోటి గన్స్ తోటి ఎప్పుడూ యుద్ధ భూమిలో తిరుగుతూ ఉంటారు కాబట్టి వాటికి ఎక్స్పోజ్ అయ్యి వాళ్ళకి ఆ చెవుల్లో ఇందాక నేను చెప్పిన డిసీజ్ టనైటస్ అనేది ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడు గుయ్యని కంటిన్యూస్గా సౌండ్ ఉంటానే ఉంటుంది. రాకెట్ సౌండు, గన్ సౌండు, ఈ మోటార్ సైకిల్స్ మఫ్లర్స్ బీకేసి నడుపుతూ ఉంటారు చూసారా, అవన్నీ కూడా చాలా ఎక్స్ట్రీమ్ ఉంటాయి. మీరు చేసే పనులు కనుక 90 డెసిబుల్స్ కన్నా కానీ సౌండ్ ఎక్కువ ఉంటే ఇయర్ మఫ్స్, ఇయర్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను యూఎస్లో గన్ రేంజ్కి వెళ్తా కానీ ఇయర్ మఫ్స్ పెట్టుకుంటాను అనమాట. అది.
ఇటాయి వీడియో ఇంకోటి తీసుకుందాం.
అన్నీ చూస్తావు.
ఉన్నాడు అంతే, ముగ్గురే.
ఇగో డబల్ మసాలా.
చాలు.
రాంబాబు గారు మీరు వెళ్ళండి ఇక.
వెళ్తా.
వెళ్ళరా దూరం కదా, దోమలు వస్తాయి, చీకటి కనపడతా. దింపాలా అదే ఏమనుకోకరోయ్.
భలే ఉన్నా.
మర్చిపోయి గేర్
ఏర్పడి కదరా మాకు తెలుసు.
కడి మంచి
రాత్రి తర్వాత
బొక్కలన్నీ ఏరు.
ఆగి వస్తాలే.
ఇంటికాడే ఉంటాం. ఎందుకంటే మంది ఎక్కువైపోతే ఇంటికి వెళ్ళిపోతాం, ఇంటికాడ ఉంటాం.
పులుసు కూడా కావాలి నాకు. ఏయ్ మధ్యలో బొక్కలేరు.
బొక్కలు తక్కువ వచ్చింది.
ఆగు నేను ఏరుతాను. ఇటు
అన్న పడిపోద్ది, ప్లేట్ పడిపోద్ది.
పడ పడ.
రెండు బొక్కలు వచ్చేసా బాబు.
ఇక్కడ ఇంకోటి ఉందిరో. ఇక్కడ ఇంకోటి ఉంది.
అరే శివ, రెండు బొక్కలు పంపిరా.
అటు బొక్కలు.
అదనమాట అల్టిమేట్గా పొలాల్లో ఎంజాయ్ చేసిన మూమెంట్ ఉంటుంది కదా, ఎక్కడా రాదు. నేచర్కి క్లోజ్గా ఉన్న ఫీలింగ్ అనమాట. ఇంకో 10 మంది జమ అయ్యారు. యుఎస్లో మనం ఎలా వండుకుంటామో అంతే. ఇందులో తేడా ఏంటంటే ఆయిల్ వేసాం. ఇంకోటి ఏంటంటే మటను, ఫ్రెష్ మటన్ కదా, ఫ్రెష్ మటన్ టేస్టు ఎంత ఫ్రోజన్ అయినా ఏమైనా వచ్చేది లేదు. ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మటన్ వండటం రావాలి. ఏం చేస్తున్నారు న్యూ ఇయర్కి? కానివ్వండి మరి, మళ్ళీ కలుద్దాం. Happy new year. New year resolution ఏమి లేదు, చిల్ అవ్వటమే మన పని. కానివ్వండి.
నేను చెప్తాను, ఆయన అడిగేది నువ్వేం చేయలేవు. నేనే చేయలేకపోతున్నాను, నువ్వేం చేస్తావు?
నన్ను అడగట్లేదు లేరా బాబు.
అరే ఇందాక కూడా.